వార్తలు చూస్తున్న jai hanuman sity cabel ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ఎస్ఆర్ ఫంక్షన్ హాల్లో జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల సన్నాహక సమావేశంలో రాష్ట్ర bjp ఉపాధ్యక్షుడు రఘునాథ్ వెరబెల్లి, మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు నగునూరి వెంకటేశ్వర్ గౌడ్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. సభకు లక్షెట్టిపేట, దండపల్లి, హాజీపూర్ మండలాల bjp నాయకులు, కార్యకర్తలు భారీగా హాజరయ్యారు. రఘునాథ్ మాట్లాడుతూ మంచిర్యాల జిల్లాలో 306 సర్పంచ్ స్థానాల్లో కేవలం 23 స్థానాలు బీసీలకు కేటాయించడం బీసీ సమాజం మీద అవమానమంటూ తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాజ్యాంగబద్ధ రిజర్వేషన్లు అమలు చేయకుండా బీసీలను మోసం చేస్తున్నారని పేర్కొన్నారు. రెండేళ్లుగా ఎన్నికల హామీలను నెరవేర్చకుండా విఫలమైన కాంగ్రెస్ కు బీసీలు గుణపాఠం చెప్పాలని పిలుపునిచ్చారు. bjp ఎన్నికలకు సిద్ధంగా ఉందని, ఎప్పుడేమైనా ఎన్నికల గెలుపు ఖాయమని తెలిపారు. ఇతర నాయకులు వారి అభిప్రాయాలు వ్యక్తం చేసి bjp శక్తిని తిరిగి నిరూపించడానికి సిద్ధంగా ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ముత్య సత్తయ్య, నరేష్ జైన్, ఎనగందుల కృష్ణమూర్తి, వంగపల్లి వెంకటేశ్వరరావు, పబ్బతినేని కమలాకర్ రావు, ఆకుల అశోక్ వర్ధన్, గుండె ప్రభాకర్, భూపతి రాజయ్య, మద్దెల రవిగౌడ్, గడ్డం స్వామిరెడ్డి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
రానున్నటువంటి గ్రామ పంచాయతీ ఎన్నికల దృష్ట్యా ఈరోజు లక్షెట్టిపేట, హాజీపూర్, దండపల్లి మండలాల సన్నాహక సమావేశం ఈరోజు నిర్వహించడం జరిగింది. కార్యకర్తలందరూ కూడా ఎంత ఉత్సాహంతో ఈరోజు ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈరోజు మండలాల వారీగా సమావేశాలు నిర్వహించి అనంతరము మూడు మూడు పేర్లతోటి ఏదైతే సర్పంచ్ల ఆశావాయుల జాబితా తయారు చేసి అందులో ఉత్తమమైనటువంటి క్యాండిడేట్ని ఎంపిక చేసి రానున్న రోజుల లోపల కాంగ్రెస్ కానీ ధీటైన పోటీ ఇవ్వడానికి భారతీయ జనతా పార్టీ ఈ నియోజకవర్గం లోపల మా రాష్ట్ర ఉపాధ్యక్షులు రఘునాథ్ వెర్రబెల్లి గారి నేతృత్వం లోపల ముందుకు పోతా ఉన్నది. ఇందులో భాగంగానే ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిన్న ఇచ్చినటువంటి రిజర్వేషన్ తప్పుల తడకగా ఉన్నది. బీసీ మంత్రులు, ముఖ్యంగా బీసీ పక్షపాతులమని చెప్పుకున్నటువంటి పొన్నం ప్రభాకర్ గారు, మీరు ఎక్కడికి పోయినా నేను అడుగుతా ఉన్నా. ఈ బీసీలకు ఇంత దయనీయమైనటువంటి స్థితి లోపల, బిచ్చగాళ్ళకు కూడా అయినటువంటి స్థితి లోపల, ఒక్క స్థానం రెండు స్థానం లేనే లేని స్థానాల లోపల బిచ్చగాళ్ళ కన్నా అధ్వానంగా మీ ప్రభుత్వం బీసీలను చూస్తూ ఉన్నది. ఇది సరి అయినటువంటి విధానం కాదు. బీసీలు రానున్న రోజుల లోపల తమకు జరిగినటువంటి అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుంటారు, కాంగ్రెస్ను మట్టిపాలు చేస్తారని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై.
మంచిర్యాల జిల్లాలో స్థానిక సంస్థ ఎన్నికలకు సంబంధించి ఈరోజు దండపల్లి మండలం, లక్షెట్టిపేట మండలం, హాజీపూర్ మండలం ఈ మూడు మండలాల ముఖ్య నాయకులతోటి సన్నాహక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఈ ఎన్నికలకు మేము పూర్తిగా సిద్ధంగా ఉన్నాము. ఇక్కడ రెండు విషయాలు, ఇవాళ గ్రామీణ ప్రాంతాలు అభివృద్ధి చెందుతున్నాయంటే కేంద్ర ప్రభుత్వం నిధులతోటే చెందుతున్నాయి. కనుక రేపు bjp అభ్యర్థులను గెలిపిస్తే సర్పంచ్లుగా రేపు ఇంకెక్కువ నిధులు తీసుకొచ్చి ఇంకెక్కువ డెవలప్మెంట్ చేసే అవకాశం ఉంటుంది. రెండోది, రేవంత్ రెడ్డి గారు కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారము బీసీలకు 42% రిజర్వేషన్ ఇస్తా అని గత 2 సంవత్సరాల నుంచి చెప్పుకుంటూ వచ్చింది. ఇలా పాత రిజర్వేషన్ల బట్టి ఎలక్షన్లకు పోతున్నామంటారు. మరి పాత రిజర్వేషన్ల బట్టి బీసీలకు 24-25% రావాలి. కానీ ఇలా మన మంచిర్యాల జిల్లాలో చూసుకుంటే 306 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం 23 అంటే 7.5% మాత్రమే బీసీలకు ఇచ్చారు. 5 మండలాలలో ఒక్క బీసీ రిజర్వేషన్ కూడా రాలేదు. దండపల్లి మండలంలో కనీసం 10% రిజర్వేషన్ రాలేదు. హాజీపూర్ మండలంలో 20 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం ఒకటి మాత్రమే బీసీకి ఇచ్చారు. ఇట్లా బీసీలను మళ్ళొక్కసారి మోసం చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వము. బీసీలకు మంచిర్యాల జిల్లాలో కూడా ప్రతి మండలంలో 25% రిజర్వేషన్ అమలు చేయాలని మేము భారతీయ జనతా పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. మూడోది, ఈ ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు అంటే అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు 6 గ్యారంటీలు 420 హామీలు ఇచ్చి ఎన్నికలకు పోయింది. అటు మహిళలను వాళ్ళను మోసం చేసిండ్రు, రైతులను మోసం చేసిండ్రు, యువకులను మోసం చేసిండ్రు, ప్రతి వర్గాన్ని ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల పేరు మీద మోసం చేసిండ్రు. ఇవన్నిటినీ కూడా ప్రజలలోకి తీసుకుపోయి ఖచ్చితంగా రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలలో భారతీయ జనతా పార్టీ జెండా ఎగరవేస్తాము. బీసీలకు అన్యాయం చేస్తే మాత్రం సహించేది లేదని ఇవాళ మేము భారతీయ జనతా పార్టీ తరఫున తెలియజేస్తూ స్థానిక సంస్థ ఎన్నికలలో ఖచ్చితంగా కాషాయ జెండా ఎగరవేస్తుందనే పూర్తి నమ్మకం మాకు.